శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి అతిపెద్ద శత్రువు ఈ పేరు కలిగినటువంటి వ్యక్తి. వాళ్ళు మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయబోతున్నారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో ఇప్పుడు చూడబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా కూడా మీకు ఇప్పుడు అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. అప్పుడే మీకు ఫలితం అనేది మీ జీవితంలో చూస్తారు అనే చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకూడదు. ఏదైతే మీకు మంచి అని అనిపిస్తుందో అది మాత్రమే చేసేయండి. ఎవ్వరి గురించి కూడా మీరు ఆలోచన చేయకూడదు. ఈ సమయంలో ఈ మేషరాశి వారికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాలలో మార్పులు అనేవి పొందబోతూ ఉన్నారు? మేషరాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది అసలు ఎలా వచ్చిందో, దానిని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలోకి వస్తాయి అనే విషయాలు అన్నిటినీ కూడా తెలుసుకుందాము. అదేవిధంగా ఈ పేరు గల అక్షరం కలిగినటువంటి వారు మీకు అతిపెద్ద శత్రువు. మీ జీవితాన్ని అసలు ఏ విధంగా నాశనం చేస్తున్నాడు, వారి గురించి ఇప్పుడు పూర్తిగా విషయాలు అన్నీ కూడా బయటపడాలి అంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడాల్సింది. ఇక అదే విధంగా మేషరాశి వారు పాటించాల్సినటువంటి ముఖ్యమైన పరిహారాలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. వివరాల్లోకి వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసొస్తుంది. అదేవిధంగా ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు అష్టైశ్వర్యాలు మీకు సిద్ధిస్తున్నాయి అనే చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక మేషరాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో అనుకూలత అనేది ఇప్పుడు ఎంతగానో కలిసొస్తుంది. అంటే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా ఆర్థిక లాభాలు వీరికి అధికంగానే పొందబోతున్నారు. ఇక మేషరాశి వాళ్లకు ఆర్థిక స్థితి గనుక మనం చూసినట్లయితే ఆర్థిక పరంగా డబ్బులను ఈ సమయంలో మీరు సంపాదించేందుకు అవకాశాలు బాగా రాబోతూ ఉన్నాయి. మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని తప్పకుండా మీరు వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి లోటు అనేది అయితే మీకు ఇప్పుడు అస్సలు కనిపించడం లేదు. ఆకస్మిక ధనలాభం కూడా ఈ మేషరాశి వారికి ఇప్పుడు కనబడుతోంది. నాలుగు వైపుల నుండి మీకు ధన రాబడి అనేదే పెరగబోతోంది. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు కానీ ఇన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఒక్కసారిగా ఇంత బాగా డబ్బులను సంపాదిస్తున్నారు అని చెప్పేసి మిమ్మల్ని చాలామంది చూసి ఆశ్చర్యపోతారు.
అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వాళ్ళే తిరిగి ఇప్పుడు మీ జీవితంలోకి వాళ్ళు రాబోతూ ఉన్నారు. వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు అనే చెప్పొచ్చు. ఎటువంటి సందేహం అయితే ఈ అంశంలో లేనే లేదు. వాళ్ళు వాళ్ళ తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలో వస్తోంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా కూడా ఇప్పుడు సపోర్టుగా ఉండబోతున్నారు. ఎందుకంటే ఈ మేషరాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసొచ్చింది. ఈ మేషరాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ ఇప్పుడు అదృష్టం అనేది పొందిందనే చెప్పుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశి వారు చంచల స్వభావులు. ముఖ్యంగా మేషరాశి వారు ఇతరులను ఆకట్టుకునేటటువంటి అందచందాలు కూడా కలిగి ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియులుగా పేరు పొందుతారు. ఇక మేషరాశి వారి గురించి చూస్తే గనుక వీరు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా ఈజీగా తీసుకోరు. ప్రతి పనిని కూడా చాలా ఛాలెంజ్డ్గా చేస్తారు. మేషరాశి వారు తమ జీవితంలో జరిగిన అపజయాలకు అస్సలు కృంగిపోరు. అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. తమ అంతర్గత ఆలోచనలను వీరు ఎవ్వరితోనూ పంచుకోరు. మేషరాశి వారు ఇతరుల కుయుక్తులకు లొంగరు. మేషరాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో వీరు బాగా రాణిస్తారు. ఈ మేషరాశికి చెందిన వాళ్లకు ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. మేషరాశి వారికి విదేశీయానం కూడా ఇప్పుడు ఎంతో లాభదాయకంగా మారబోతోంది. అంతేకాకుండా మేషరాశి వారు వైద్య విద్యలలో, సాంకేతిక విద్యలలో బాగా రాణిస్తారు. అదేవిధంగా మేషరాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష అనేది కలుగుతుంది. మేషరాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుందని చెప్పొచ్చు. అయితే ఎంత త్వరగా వీరికి కోపం వస్తుందో అంతే త్వరగా చల్లబడతారు. ఏ విషయంలో అయినా కూడా రాజీ లేకుండా శ్రమించడం మేషరాశి వారికి ఉంటుంది. మేషరాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా క్రింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే మేషరాశి వారు మాత్రం సమానంగా చూసే మనస్తత్వం అనేది వీరికి ఎక్కువగా కలిగి ఉంటుంది. మేషరాశి వారికి అదృష్టం అనేది ఎక్కువగా రావడం కారణం కూడా ఇదే అని చెప్పొచ్చు. మేషరాశి వాళ్లకు ఆరోగ్యం విషయంలో మనం చూసుకున్నట్లయితే గనుక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. గతంలో ఉండేటటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా ఇప్పుడు తొలగిపోతున్నాయి. ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. మేషరాశి వాళ్లకు వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకూడదు. ఈ మేషరాశి వారికి అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అయితే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని చెప్పొచ్చు.
మేషరాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఈ మూడు అక్షరాల పేర్లు కలిగినటువంటి వ్యక్తులు పరిచయం ఉంటే గనుక వారితో మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తులతోనే మీకు ఇప్పుడు ప్రమాదం అనేది పొంచి ఉంది. ఈ పేరు కలిగినటువంటి వ్యక్తులతో మీరు మాట్లాడటం అనేది అస్సలు మీకు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మీరైతే తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. మిగతా అంతా కూడా మీ జీవితంలో మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అయితే మేషరాశి జీవితంలో పరిచయమయ్యే వ్యక్తులు ఎవరు, వీరి జీవితంలోకి రాబోయే పేరు గల వ్యక్తుల గురించి చూస్తే గనుక ఆర్ అనే అక్షరం, బి అనే అక్షరం, కే అనే అక్షరం, ఈ మూడు అక్షరాలు కలిగిన పేరులో వ్యక్తులు మీ జీవితంలో ఉంటే గనుక వారితో మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. ఒకవేళ మీకు ఇటీవల పరిచయం అయినా ఇక ముందు పరిచయం అయినా కూడా వారితో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీకు సంబంధించినటువంటి ఏ సీక్రెట్ని కూడా తెలియజేయకూడదు. ఏ విషయాన్ని కూడా మీరు వాళ్ళతో ఎక్కువగా చర్చించకూడదు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇతరులను దూషించే అలవాటు మీరు మానుకోవాలి. అంటే ఇతరుల గురించి గాసిప్స్ చెప్తారు కదా, ఆ అలవాటుని మీరు అస్సలు పెట్టుకోకూడదు. మీరు ఎవరితోనైనా కూడా వేరే వ్యక్తి గురించి అస్సలు వారి సీక్రెట్స్ గురించి కానీ, వారిని ఎగతాళిగా చేయడం కానీ, అవహేళన చేసినట్లుగా కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. అలా చేస్తే మీకు ఖచ్చితంగా నష్టమే కలుగుతుంది, లాభం ఏ మాత్రం ఉండదు. మీరు మీ ఇష్టమైన వ్యక్తులతో గొడవలు పడే ప్రమాదము ఉంది. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి ఈ మూడు అక్షరాలు కలిగిన పేర్లు మీ జీవితంలో ఉన్నా కానీ లేదా ఇక ముందు వచ్చినటువంటి వ్యక్తులైనా కానీ మీరు మాత్రం ఈ సమయంలో తప్పకుండా జాగ్రత్త పాటించాలి. ఇక మేషరాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం చేసుకోవలసినటువంటి దేవతారాధన ఏంటి అంటే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించండి. అదేవిధంగా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకోండి. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. మరీ ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి అప్పుల బాధల నుండి బయటపడాలి అనుకుంటే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా మంచిది. మీకు ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క కుంకుమార్చన చేయించడం వలన శుభం కలుగుతుందని చెప్పవచ్చు. ప్రతి శనివారం కూడా నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోండి. అదేవిధంగా ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి తప్పకుండా కలుగుతుంది. చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ వ్యక్తులతో మీకు ప్రమాదం పొంచి ఉంది అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.